వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఈజీగా రెడీ చేసుకునే రెసిపీ అయితే చేసేద్దాం రండి. దీనికి కావాల్సినవి పావు కేజీ బీన్స్, 3 టమాటాలు, ఒక ఆనియను, అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, పోపు దినుసులు, ఉప్పు, కారము, పసుపు, ఆయిల్ ఇవన్నీ రెడీ చేసేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టి 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక పోపు దినుసులు వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, పసుపు వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ముందుగా మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న బీన్స్ ముక్కల్ని కూడా వేసి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. బీన్స్ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. అలాగే నారలు లేకుండా కట్ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మూత తీసి ఒకసారి బాగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మనమైతే బీన్స్ను ఉడికించలేదు కాబట్టి వాటర్ ఏమీ రాదు. తొందరగా కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. బీన్స్ ఉడికించకుండా వండుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే మాడిపోదు. ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, 3 టమాటాలు అయితే ముక్కలు చేసి వేసేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకైతే టమాటాలు 70% ఉడికినప్పుడు, టమాటాలు బీన్స్ 70% ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారము, కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేస్తున్నాను నేను. ఎందుకంటే జీలకర్ర పౌడర్ వేయటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నవాళ్ళు జీలకర్ర పౌడర్ ఎక్కువగా తినటం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇవంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకి బీన్స్లో వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. నేను ఆయిల్ ఏమి ఎక్కువ పోయలేదు. ఇప్పుడు మనకి గ్రేవీ కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, లేదంటే అవసరం లేదు. వాటర్ వేసుకున్న తర్వాత పైనుంచి కొత్తిమీర చల్లేసి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి టేస్టీగా బీన్స్ టమాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీని చపాతీ, అన్నము, పుల్కా, దోశ దేంట్లోకైనా చాలా మంచిగా టేస్టీగా తినవచ్చు. పిల్లలైనా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.